ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఓం గం గణపతయే నమః. విఘ్నాలను తొలగించే వినాయకుడి అత్యంత ప్రేమైన ఈ రోజున జగజ్జంట అయిన పార్వతీ పరమేశ్వర్ల దివ్య ఆశీస్సులతో ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మరి తులారాశి స్నేహితులారా, మీ జీవితం తలకిందులుగా మారి అద్భుతమైన సుఖాలను చూడాలని కోరుకుంటున్నారా? మీ కంటికి కనిపించని బాధలు తీరాలని, అదృష్టం మీ ఇంటి తలుపు తట్టాలని ఆశిస్తున్నారా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ, జై గణేష, జై పార్వతీ మాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా భగవంతుడి కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, ఈ వీడియోను ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలు కాబోతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారు సహజంగా సమతుల్యతను కోరుకునే వ్యక్తులు. వీరు ఎవరికి అన్యాయం జరగకూడదు అని ధర్మబద్ధమైన భావంతో జీవిస్తారు. మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో మర్యాద వీరి ప్రత్యేకత. ఇతరుల బాధను త్వరగా అర్థం చేసుకునే సున్నితమైన మనసు ఉండడంతో అవసరమైన వారికి సహాయం చేయాలనే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలోనూ సమాజంలోనూ శాంతి కావాలనే కోరికతో సమస్యలను తాము మౌనంగా భరించడం కూడా వీరి స్వభావం. వీరి వ్యక్తిత్వం ఒక త్రాసు లాంటిది, ఎప్పుడూ న్యాయం వైపు మొగ్గు చూపుతుంది. మంచి లక్షణాలుగా చూసే తులారాశి వారి న్యాయాన్ని ప్రేమిస్తారు, ఇతరుల అభిప్రాయాన్ని గౌరవిస్తారు. మాటల్లో కఠినత్వం తక్కువగా ఉంటుంది, అందుకే స్నేహితులు త్వరగా తయారవుతారు. కళల మీద, అందం మీద, మంచి జీవన శైలిపై ఆసక్తి ఉంటుంది. అయితే చెడు లక్షణాలుగా కనిపించేవి కూడా ఉన్నాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం వీరి ప్రధాన లోపం. ఒక నిర్ణయానికి రావడానికి చాలా ఆలోచిస్తారు. ఎక్కువగా అందరిని నమ్మేయడం వల్ల మోసపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. తన మనసులోని బాధను బయటకు చెప్పకపోవడం వల్ల లోపలే బాధ పెరుగుతుంది. ఇతరులను బాధ పెట్టకూడదనే భావంతో తమ అవసరాలకు తాము పక్కన పెట్టడం కూడా వీరి జీవితం మీద ప్రతికూలత ప్రభావం చూపుతుంది. ఈ బలహీనతలే ఒక్కోసారి శత్రువులుగా అవకాశంగా మారుతున్నాయి. తులారాశి వారు ఇటీవలి కాలంలో సహనం పరీక్షించే పరిస్థితులు ఎక్కువయ్యాయి. ఎంత మంచిగా ప్రవర్తించినా ఫలితం రావడం లేదనే భావన కలుగుతుంది. పని చేసినా గుర్తింపు రావడం లేదు, మనసులో బాధ పెరుగుతుంది. ఇదంతా యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు, గ్రహగతుల ప్రభావం వల్ల ఈ రాశి వారికి కష్టకాలం నడుస్తుంది. శని ప్రభావం కారణంగా ఆలస్య ఆటంకాలు, నిరాశ వంటి భావాలు పెరుగుతున్నాయి. రాహుకేతుల ప్రభావంతో మానసికంగా అస్థిరత రావచ్చు. గతంలో చేసిన కర్మ ఫలితంగా కొన్ని విషయాల్లో నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో తులారాశి వారు సహనాన్ని కోల్పోకుండా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఈ కష్టాలు మీ జీవితాన్ని శిక్షించడానికి కాదు, మిమ్మల్ని బలంగా మార్చడానికి వస్తున్నాయి. దైవం కొన్ని సందర్భాల్లో మన జీవితంలో పరీక్షలు పెట్టి మన లోపల ఉన్న శక్తిని బయటకు తీసుకురావాలని చూస్తాడు. మీరు ఇప్పటి వరకు చేసిన మంచి పనులకు ఆలస్యంగా అయిన ఫలితం తప్పకుండా వస్తుంది. ప్రస్తుతం ఎదురవుతున్న కష్టాలు తాత్కాలికమైనవే. ఈ కాలం గడిచిన తర్వాత మీ జీవితంలో మార్పులు మొదలవుతాయి. తులారాశి వారు ఇటీవల కాలంలో జీవితంలో ఆటుపోట్లు ఎక్కువగా అనుభవిస్తున్నారు.
ఒక రోజు పరిస్థితి బాగుంటే మరో రోజు అనుకోని సమస్య ఎదురవుతుంది. ఈ మార్పులు మనసులో భయం, అనిశ్చితి కలిగిస్తున్నాయి. కొంతమందికి సమాజంలో గాని లేదా పనిచేసే చోట అవమానాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. మీరు నిజాయితీగా ఉన్న మీ ప్రయత్నాలను తక్కువగా చూడడం, మీ మీద అనవసరమైన మాటలు మాట్లాడడం జరగవచ్చు. ఇది మీ మనసును బాధ పెట్టవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ అవమానాలు మీ విలువను తగ్గించేవి కావు. ఇవి మీ సహనాన్ని పరీక్షించే దశ మాత్రమే. దైవం కొన్ని సందర్భాల్లో మన జీవితంలో పరీక్షలు పెట్టి మన లోపల ఉన్న శక్తిని బయటకు తీసుకురావాలని చూస్తాడు. మీరు ఇప్పటి వరకు చేసిన మంచి పనులకు ఆలస్యంగా అయిన ఫలితం తప్పకుండా వస్తుంది. ప్రస్తుతం ఎదురవుతున్న కష్టాలు తాత్కాలికమైనవే, కానీ ఈ కాలం గడిచిన తర్వాత మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. తులారాశి వారు ఇటీవల కాలంలో జీవితంలో ఆటుపోట్లు ఎక్కువగా అనుభవించారు. ఈ రోజు పరిస్థితి బాగుంటే మరుసటి రోజు అనుకోని సమస్య ఎదురవుతుంది. ఈ మార్పులు మనసులో భయం, నిశ్చింత కలిగిస్తున్నాయి. తులారాశి వారికి ఈ సమయంలో కుటుంబంలో మాటల తగాదాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న విషయానికి పెద్ద సమస్యగా మార్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు శాంతిని కోరుకున్న ఎదుటివారి మాట లేదా ప్రవర్తన వల్ల మనసు గాయపడవచ్చు. సమాజంలో కూడా కొంత అపోహలు ఏర్పడే అవకాశం ఉంది. మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం, మీ ప్రయత్నాలను అనుమానంగా చూడడం జరగవచ్చు. ఇది మీకు బాధ కలిగించిన నిశ్చలంగా వ్యవహరించడం చాలా అవసరం. ఈ కాలంలో వాదనలు పెంచుకోవడం కన్నా మౌనంగా ఉండడం మేలుగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచడం సాధ్యం కాదు. అందుకే మీ మనసుకు నచ్చిన విధంగా న్యాయమైన మార్గంలో నడవండి. కాలమే మీ నిజాయితీని నిరూపిస్తుంది. కుటుంబంలో ఓర్పుతో మాట్లాడితే క్రమంగా సమస్యలు తగ్గుతాయి. సమాజంలో కూడా మీ మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి. తులారాశి వారికి ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో ఒత్తిడి పెరుగుతుంది. డబ్బు వస్తున్నా నిలబడడం లేదు అనుకుని ఖర్చులు రావడం, అప్పులు పెరగడం, వ్యాపారంలో నష్టం రావడం వంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఉద్యోగం చేసే వారికి కూడా జీతం సరిపోవడం లేదనే భావన కలుగుతుంది. ఈ కష్టకాలానికి కారణం గ్రహ ప్రభావమే కాకుండా గతంలో తీసుకున్న కొన్ని ఆర్థిక నిర్ణయాలు కూడా కావచ్చు. అవసరానికి మించిన ఖర్చులు చేయడం, ఇతరుల మాట నమ్మి పెట్టుబడులు పెట్టడం వంటివి ఇప్పుడు భారంగా మారవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా ఆర్థిక నియంత్రణ అవసరం. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. అప్పులు తీసుకునే ముందు ఆలోచించాలి. చిన్న మొత్తంలో అయినా పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. ఈ కాలం శాశ్వతం కాదు. కష్టకాలం ముగిసే దశకు చేరుకుంది. క్రమంగా ఆదాయం పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బు రావడానికి మార్గాలు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఆర్థిక ఒత్తిడి మీ జీవితంలో భవిష్యత్తుకు బుద్ధి చెప్పే దశగా మారుతుంది. ఈ అనుభవం వల్ల మీరు రాబోయే కాలంలో మరింత జాగ్రత్త వ్యవహరిస్తారు. అప్పుడు మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా మారే అవకాశం ఉంటుంది. మీ కష్టార్జితానికి తగిన గౌరవం దక్కే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీ ఆర్థిక విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి తులారాశి వారి ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు, నిరాశలు, ఒత్తిళ్లు ఒక ముఖ్యమైన మార్పు దశకు చేరుకున్నాయి. ఇది సాధారణ కాలం కాదు. ఇది దైవం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలుపెట్టే ముందు పంపించే కొన్ని సంకేతాల కాలం. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక దశలో దేవుడు నేరుగా మాట్లాడని పరిస్థితుల్లో సంఘటనల ద్వారా సంకేతాలు ఇస్తాడు.
ఆ సంకేతాలను గుర్తించే శక్తి ఉన్నవారికి నిజమైన మార్పు అనుభూతమవుతుంది. ఈ కాలంలో తులారాశి వారు తమ చుట్టూ జరుగుతున్న చిన్న సంఘటనలను గమనిస్తే వాటిలో ఒక అర్థం కనిపిస్తుంది. గతంలో మీకు బాధ కలిగించిన పరిస్థితులు ఇప్పుడు మెల్లగా మారుతున్నట్టుగా అనిపిస్తుంది. మీరు అనుకున్న పనులు కొంత ఆలస్యంగా అయినా సరిగ్గా జరుగుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ అనుగ్రహం మొదలైన దశ. దైవం మీ జీవితంలో ముఖ్యమైన సంకేతాల ద్వారా మార్పును ప్రారంభిస్తాడు. ఈ సంకేతాలు ఒకసారిగా పెద్ద ఫలితంగా కనిపించకపోయినా లోపల మాత్రం ఒక కొత్త దిశను చూపిస్తాయి. ఇవి మీ ఆలోచనలను మారుస్తాయి, మీ మనసును శాంతిగా చేస్తాయి, మీ దృష్టిని భవిష్యత్తు వైపు తిప్పుతాయి. ఈ దశలో మీకు ఎదురయ్యే సంఘటనలు మీకు పాఠాలు నేర్పుతాయి. అవి మిమ్మల్ని బాధ పెట్టడం కోసం కాకుండా మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి వస్తాయి. మరి ఆ సంకేతాలు ఏమిటి అంటే, తులారాశి వారికి మొదట కనిపించే సంకేతం మనసులో మార్పు రావడం. గతంలో చిన్న చిన్న విషయాలకి కోపం రావడం, ఎక్కువగా ఆలోచించి బాధపడడం ఉండేది. ఇప్పుడు మాత్రం అదే పరిస్థితుల్లోనూ ఒక రకమైన ప్రశాంతత అనిపిస్తుంది. సమస్య ఉన్నా కూడా అది అంత పెద్దగా అనిపించదు. ఇది అంతరంగ శాంతి మొదలైన సూచన. అలాగే భక్తి భావన పెరుగుతుంది. అకస్మాత్తుగా దేవాలయానికి వెళ్లాలని అనిపించడం, పూజ చేయాలనిపించడం, భగవంతుడి గురించి ఆలోచనలు రావడం మొదలవుతుంది. ఇది సహజంగా వస్తుంది, ఎవరో చెప్పినందుకు కాదు. ఇది దైవం మీ మనసును శుద్ధి చేస్తున్న సూచన. ఈ దశలో మీ మాటలు మృదువుగా మారతాయి, ఇతరుల మీద ద్వేషం తగ్గుతుంది. గతంలో మీకు హాని చేసిన వారికి క్షమించాలనే భావన కలుగుతుంది. ఇది చాలా పెద్ద మార్పు, ఎందుకంటే మనసు శాంతిగా మారినప్పుడే జీవితంలో శుభ పరిణామాలు మొదలవుతాయి. మరియు దైవం మార్పును ఒకసారిగా పెద్ద ఫలితంగా ఇవ్వడు. ముందుగా చిన్న ఆనందాల రూపంలో మీకు సంకేతం ఇస్తాడు. తులారాశి వారికి ఈ కాలంలో చిన్న కాని విలువైన సంతోషాలు లభిస్తాయి. ఒక మంచి వార్త వినడం, ఎవరో మీ గురించి మంచిగా మాట్లాడడం, చిన్న విజయం పొందడం లాంటివి జరుగుతాయి. ఈ ఆనందాలు బయటికి చూస్తే చిన్నవిగా కనిపించవచ్చు, కానీ మీ మనసుకు మాత్రం చాలా తృప్తినిస్తాయి. గతంలో మీరు ఎప్పుడు నవ్వని విషయాలకే ఇప్పుడు నవ్వగలుగుతారు. ఇది మనసులో మార్పు వచ్చిన సంకేతం. కొన్ని సందర్భాల్లో మీరు అనుకోని అనుభవాలు కూడా చూడవచ్చు. అనగా ఒక సమస్య నుంచి అనుకోకుండా బయటపడడం, ఒక తప్పు జరిగే అవకాశం ఉన్న చోట రక్షింపబడడం, సమయానికి సరైన వ్యక్తి సహాయం చేయడం లాంటి సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ దైవం మీకు చెప్తున్న మాటలు. మీరు ఒంటరిగా లేరు, మీ వెంట ఒక శక్తి నడుస్తుంది అనే భావన కలుగుతుంది. ఈ దశలో తులారాశి వారికి మూడవ ముఖ్యమైన సంకేతం అనుకోని సహాయం రావడం. మీరు ఊహించని వ్యక్తి నుంచి మద్దతు లభించవచ్చు. గతంలో మీతో సంబంధం లేని వ్యక్తి ఇప్పుడు మీ సమస్యను పరిష్కరించే మార్గం చూపవచ్చు. ఇది సాధారణంగా జరగదు, కానీ ఈ కాలంలో ప్రత్యేకంగా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆశ్రయం కోసం వెతకాల్సిన అవసరం కూడా ఉండవచ్చు. అప్పుడు దైవం మీకు సరైన స్థలం, సరైన వ్యక్తిని చూపిస్తాడు. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించిన సమయంలోనే ఎవరు మీ పక్కన నిలబడతారు. ఇది మానసికంగా మీకు చాలా బలాన్ని ఇస్తుంది. ఈ అనుకోని సహాయాలు మీకు ఒక మరొక విషయాన్ని నేర్పుతాయి. మీరు ఎప్పుడు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. అవసరమైన సమయంలో సహాయం వస్తుంది. ఈ నమ్మకం పెరుగుతున్నప్పుడు భయం తగ్గుతుంది. భయం తగ్గినప్పుడు మీరు మీరు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి పొందుతారు. మరి తర్వాత సంకేతం మీ జీవితంలో కనిపించేది ప్రతికూల పరిస్థితులు క్రమంగా మారడం. ఒకప్పుడు సమస్యగా కనిపించిన విషయం ఇప్పుడు పెద్దగా ఇబ్బంది కలగదు.
అడ్డంకులు తగ్గుతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు మౌనంగా మారుతారు లేదా దూరంగా వెళ్లిపోతారు. ఇంతకు ముందు ఆగిపోయిన పనులు మళ్లీ కదలడం మొదలవుతాయి. ఫలితం రాకుండా నిలిచిపోయిన ప్రయత్నాలకు కొంత ఫలితం కనిపిస్తుంది. ఇది ఒక రోజుల్లో జరగదు, నెమ్మదిగా కానీ స్థిరంగా మార్పులు మొదలవుతాయి. ఈ దశలో మీరు గమనిస్తే మీలో ధైర్యం పెరుగుతుంది. గతంలో భయపడిన పనులను ఇప్పుడు చేయగలుగుతారు. ఇది మీలో వచ్చిన అంతర్గత బలం. దైవం మిమ్మల్ని ముందు నుంచి ఈ మార్పు సిద్ధం చేస్తున్నారు. ప్రతికూల పరిస్థితులు మారడం అంటే మీ జీవితంలో సానుకూల దశ మొదలైనట్టు అర్థం. ఈ సంకేతాలు కలిసి ఒక పెద్ద మార్పుకు మార్గం వేస్తాయి. మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు, నష్టాలు అన్ని ఒక కారణంతోనే వచ్చాయి. ఇప్పుడు ఆ కారణం మీకు అర్థమయ్యే దశ మొదలయ్యింది. రాబోయే కాలం మీకు మరింత స్పష్టత, శాంతి మరియు స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. మరి తర్వాత సంకేతం, తులారాశి వారి జీవితంలో ఈ సంకేతం కనిపించేది బంగారు కాలం మొదలవుతున్న సూచనలు. ఇప్పటి వరకు ఎదురవుతున్న కష్టాలు, నిరాశలు, అవమానాలు అన్ని ఒక దశలో ఆగిపోతాయి. మీరు గమనిస్తే పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నట్లుగా అనిపిస్తుంది. గతంలో చేసిన ప్రయత్నాలకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. ఆలస్యమైనా సరే మీరు పెట్టిన కష్టానికి న్యాయం జరిగే కాలం ఇది. ఈ దశలో మీలో ఒక నమ్మకం పెరుగుతుంది. ముందుగా ఉన్న భయం తగ్గిపోతుంది. మీ భవిష్యత్తుపై విశ్వాసం పెరుగుతుంది. పనులు చేయడంలో ఉత్సాహం పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాన్ని సరైనవే అనే భావన కలుగుతుంది. ఈ మార్పు ఒక రోజులో జరగదు, నెమ్మదిగా కానీ స్థిరంగా జరుగుతుంది. బంగారు కాలం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, గౌరవం, స్థిరత్వం, శాంతి కూడా ఈ కాలంలో లభిస్తాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో మీ పేరు మళ్లీ మంచి మాటతో వినిపిస్తుంది. గతంలో మిమ్మల్ని తక్కువగా చూసిన వారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. ఇది దైవ కరుణ వల్లే జరుగుతుంది. మరి తులారాశి వారి వ్యక్తిగత జీవితంలో ఈ సమయంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు ఎక్కువగా ఒంటరిగా అనిపించుకున్న సందర్భాలు ఉండవచ్చు. ఎవరికి మీ బాధ చెప్పలేక లోపలే దాచుకున్న జీవించిన పరిస్థితులు ఉండవచ్చు. ఇప్పుడు మాత్రం ఆ స్థితి మారుతుంది. మీ మనసులో స్పష్టత పెరుగుతుంది. ఏది మీకు మంచిదో, ఏది మీకు హానికరమో అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. అనవసరమైన సంబంధాలు, మిమ్మల్ని బాధ పెట్టే అలవాట్లు నెమ్మదిగా దూరమవుతాయి. మీరు మీ జీవితానికి అవసరమైన వారితో మాత్రమే ఉండాలనే భావన కలుగుతుంది. వ్యక్తిగత జీవితంలో మీకు శాంతి ముఖ్యమైనది. ఇతరుల అభిప్రాయాల కోసం మీరు మీ ఇష్టాలను త్యాగం చేయడం తగ్గుతుంది. మీకు నచ్చిన మార్గంలో నడవాలని అనిపిస్తుంది. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మగౌరవం పెరిగిన సూచన. ఈ మార్పు వల్ల మీరు మానసికంగా బలపడతారు. మరి తులారాశి వారి ప్రేమ జీవితంలో గత కొంతకాలంగా సమస్యలు ఉండే అవకాశం ఉంది. అనుమానాలు, అపార్థాలు, మాట తగాదాలు ప్రేమను దూరం చేశాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో లోపం రావడం వల్ల దూరం పెరిగింది. కొందరిలో బ్రేకప్ పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈ కాలంలో ప్రేమ సంబంధాల్లో స్పష్టత రావడం మొదలవుతుంది. ఎవరు నిజంగా మీ జీవితంలో ఉండాలి, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే దగ్గరయ్యారో అర్థమవుతుంది. దాంపత్య జీవితంలో తులారాశి వారికి కొంతకాలం అసంతృప్తి ఉండే అవకాశం ఉంది. మాటల తగాదాలు, ఒకరినొకరు అర్థం చేసుకోలేని పరిస్థితులు, కుటుంబ సభ్యుల జో జోక్యం వంటి అంశాలు సమస్యలకు కారణమవుతున్నాయి. ఈ దశలో ముఖ్యంగా అవసరమైనది సహనం. మీ బాధను శాంతిగా చెప్పడం నేర్చుకోవాలి. పరమేశ్వరుడు, పార్వతీదేవిల వల్లే మీ బంధం అన్యోన్యంగా ఉండాలి. ఈ సమయంలో తులారాశి వారు మీద ప్రధానంగా శని, గురు, శుక్రుడు ప్రభావం చూపుతున్నాయి. శని ప్రభావం వల్ల ఆలస్య పరీక్షలు, ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది. అయితే శని ఇచ్చే ఫలితం ఆలస్యంగా అయినా శాశ్వతంగా ఉంటుంది. గురు ప్రభావం వల్ల మీకు సలహా ఇచ్చే వ్యక్తులు దొరుకుతారు. శుక్రుడు ప్రేమ సంబంధాల సౌఖ్యం మీద ప్రభావం చూపుతాడు. ఈ గ్రహాల ప్రభావం కలిసి మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా తీసుకెళ్తాయి. కష్టాల మధ్యలోనే మార్గం కనిపించేలా ఈ కాలం మిమ్మల్ని మారుస్తుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు తమ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి మరియు ప్రస్తుతం ఉన్న ఇబ్బందుల నుండి బయటపడడానికి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మరియు తులారాశి వారు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయాలు: నిర్ణయాల్లో వేగం పెంచండి. అసలు స్వభావం ప్రకారం నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం మీ ప్రధాన లోపం. ఒక నిర్ణయానికి రావడానికి మీరు చాలా ఆలోచిస్తారు. దీనివల్ల మంచి అవకాశాలు చేజారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అతిగా ఆలోచించడం మానేసి సమయానుకూలంగా వేగంగా నిర్ణయాలు తీసుకోవడం అలవాటు చేసుకోండి. సరైన సమయంలో తీసుకునే నిర్ణయమే మీ భవిష్యత్తును బంగారుమయం చేస్తుంది. మరియు అతిగా అందరినీ నమ్మవద్దు. మీరు సహజంగానే మృదు స్వభావులు మరియు అందరినీ త్వరగా నమ్మేస్తుంటారు. దీనివల్ల గతంలో మీరు చాలాసార్లు మోసపోయే అవకాశాలు ఎదురయ్యాయి. ఇకపై ఎవరినైనా నమ్మే ముందు లేదా ఎవరికైనా సహాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ మంచితనాన్ని ఇతరులకు తమ స్వార్థం కోసం వాడుకోకుండా జాగ్రత్త పడండి. నమ్మకం ఉండాలి, కానీ అది గుడ్డి నమ్మకం కాకూడదని గుర్తుంచుకోండి. మరి మనసులోని బాధను దాచుకోవద్దు. మీ మనసులోని బాధను బయటకు చెప్పకపోవడం వల్ల లోపలి ఒత్తిడి మరియు బాధ పెరిగిపోతుంది. ఇది మీ మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. మీకు నమ్మకమైన వారు, అత్యంత సన్నిహితులు ఎవరైనా ఉంటే వారితో మీ భావాలను పంచుకోండి. బాధను పంచుకోవడం వల్ల మనసు తేలిక పడడమే కాకుండా సమస్యల నుండి బయటపడడానికి కొత్త మార్గాలు కూడా కనిపిస్తాయి. మరి ఆర్థిక నియంత్రణ మరియు క్రమశిక్షణ. ప్రస్తుతం మీ ఆర్థిక విషయాల్లో ఒత్తిడి పెరుగుతుంది. డబ్బు వస్తున్నా నిలవడం లేదు కాబట్టి అవసరం లేని ఖర్చులను ఖచ్చితంగా తగ్గించాలి. అప్పులు తీసుకునే ముందు వెయ్యి సార్లు ఆలోచించాలి. చిన్న మొత్తంలో అయినా పొదుపు చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ ఆర్థిక క్రమశిక్షణ మిమ్మల్ని రాబోయే కాలంలో స్థిరంగా ఉంచుతుంది. మౌనం యొక్క శక్తిని ఆయుధంగా చేసుకోండి. కుటుంబంలో లేదా సమాజంలో మాటల తగాదాలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటి సమయంలో ఎదుటి వారితో వాదనలు పెంచుకోవడం కన్నా మౌనంగా ఉండడం మీకు మేలుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సంతృప్తి పరచడం సాధ్యం కాదు కాబట్టి మీపై వచ్చే అపోహలకు కాలమే సమాధానం చెప్తుందని నమ్మి మౌనం వహించండి. మీ నిజాయితీని నిరూపించడానికి వాదనలు అక్కర్లేదు, కాలముంది. మరియు ఇతరులను బాధ పెట్టకూడదని భావంతో మీ అవసరాలకు, ఇష్టాలను తాము పక్కన పెట్టడం మీ జీవితం మీద ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇతరుల కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేయడం తగ్గించుకోండి. మీరు నచ్చిన విధంగా న్యాయమైన మార్గంలో నడవండి. మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం స్వార్థం కాదు, అది మీ హక్కు. మరి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, ఆటుపోట్లు మరియు అనుమానాలు శాశ్వతం కావు. ఇవి మీ సహనాన్ని పరీక్షించే దశ మాత్రమే. దైవం మిమ్మల్ని బలంగా మార్చడానికి ఈ పరీక్షలు పెడుతున్నాడని గుర్తించండి. ఏ మాత్రం కుంగిపోకుండా ఓర్పుతో ఉండండి. ఈ కష్టకాలం ముగిశాక మీ బంగారు కాలం మొదలవుతుంది. ఈ విషయాలు మీరు దృష్టిలో ఉంచుకుంటే తులా తులారాశి వారి జీవితంలో వచ్చే మార్పులు మీరు స్పష్టంగా గమనించగలుగుతారు. మరి స్నేహితులారా, ఈ రోజు తులారాశి వారికి సంబంధించిన రాశి ఫలాలను పూర్తిగా తెలుసుకున్నారు. ఈ వీడియో మీ జీవితానికి కొత్త మార్గదర్శకంగా ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. మీ జీవితంలో మంచి జరగాలని, మీ కుటుంబంలో శాంతి ఉండాలని, మీ భవిష్యత్తు వెలుగుతో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక మంచి మాట, ఒక మంచి మార్గదర్శనం ఇతరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకురాగలదు. మీ జీవితంలో శాంతి ఉండాలి, సంతోషం ఉండాలి, దైవకృప ఎల్లప్పుడూ మీతో ఉండాలి. మరి స్నేహితులారా, తులారాశి వారు మీ ప్రయాణం ఎక్కడితో ఆగిపోయేది కాదు, గుర్తుంచుకోండి. చీకటి అంత దట్టంగా ఉంటే వెలుగు అంత దగ్గరగా ఉన్నట్టు లెక్క. మీరు ఇప్పటి వరకు పడిన ప్రతి కన్నీటి చుక్కకు, అనుభవించిన ప్రతి అవమానానికి కాలం వడ్డీతో సహా సమాధానం చెప్పే రోజు రానే వచ్చింది. విఘ్నాలను తొలగించే మహాగణపతి మీ వెంట ఉండి మీరు వేసే ప్రతి అడుగుల్లో ఉన్న ఆటంకాలు వేళ్లతో సహా పెగిలించి వేస్తాడు. ఈ రోజున ఈ పవిత్ర సమయంలో ఆ గజానుడి స్మరిస్తూ మీరు చేసే ఏ పనైనా విజయవంతమవుతుంది. మీరు కృంగిపోవద్దు, ఎందుకంటే మీ వెనుక ఆ పరమేశ్వరుడు ఉన్నారు. లయకారుడైన ఆ శివుడు మీ జీవితంలో ఉన్న శాంతిని, నెగటివిటీ లయం చేసి కొత్త శక్తిని ప్రసాదిస్తాడు. కైలాసవాసుడైన శంకరుడు మీ భక్తి తెలుసు, మీ నిజాయితీ తెలుసు. అందుకే లోకం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న ఆ దేవుడు మీకు అండగా నిలబడ్డాడు. ఇక తల్లి పార్వతీదేవి తన కరుణామయమైన చూపుతో మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. అమ్మ అనుగ్రహం ఉంటే కొండంత సమస్య అయినా మంచులా కరిగిపోవాల్సిందే. మీ ఇంట్లో ఉన్న కలహాలు తొలగిపోయి అన్యోన్యత వర్ధిల్లుతుంది. తులారాశి వారు అంటేనే సమతుల్యకు మారుపేరు. మీరు ఓడిపోవడానికి పుట్టలేదు, చరిత్రను తిరగరాయడానికి పుట్టారు. మీలోని అంతర్గత శక్తిని నిద్రలేపండి. మీ మంచితనాన్ని బలహీనతగా భావించే వారికి మీ విజయమే ఒక గొప్ప సమాధానం కావాలి. అపజయాలు ఎదురైనప్పుడు అధైర్యపడక సముద్ర అలలు వెనక్కి వెళ్లేది భయపడి కాదు, మరింత వేగంగా ముందుకు దూకడానికి. మీ జీవితం కూడా ఇప్పుడు అదే స్థితిలో ఉంది. ఈ రోజున మీ అదృష్ట ద్వారాలు తెరుచుకునే ఒక అద్భుతమైన ప్రారంభం. దైవ బలం తోడైతే అసాధ్యమైనది ఏదీ లేదు. మీ సంకల్ప బలం ఉంటే ఆ పార్వతీ పరమేశ్వరులే దిగివచ్చి మీకు మార్గం చూపిస్తారు. నిరాశను వదిలేయకండి, నిశ్చయంతో ముందుకు సాగండి. సంతోషాలతో నిండిన గోల్డెన్ టైం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఆ ఆది దంపతుల ఆశీస్సులతో మీ తలపెట్టిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తి కావాలని, మీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భయపడకండి, మీ వెనక దైవం ఉంది, మీ ముందు అద్భుతమైన భవిష్యత్తు ఉంది. మరి స్నేహితులారా, తులారాశి స్నేహితులారా, మీకు ఉన్న గ్రహ దోషాలు తొలగిపోయి దైవ అనుగ్రహం లభించాలంటే ఈ పరిహారాలను అత్యంత భక్తి శ్రద్ధలతో పాటించండి. ఈ రోజున విఘ్నరాజుకు అత్యంత ప్రీతికరమైన రోజు. మీ పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలు, ఆగిపోయిన పనులు మళ్లీ సాఫీగా సాగాలంటే ఈ రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి గణపతిని స్మరించండి. సమీపంలోని వినాయక ఆలయానికి వెళ్లి స్వామివారికి ఇరవై ఒక్క గరిక పోచలతో పూజ చేయండి. వినాయకుడికి గరిక అంటే అపరిమితమైన ఇష్టం. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఒక్కో గరికను సమర్పించడం వల్ల మీ బుద్ధి వికసిస్తుంది, వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోతాయి. స్వామివారికి బెల్లం ముక్క లేదా ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించండి. దీనివల్ల మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తులారాశి వారికి ప్రస్తుతం ఉన్న మానసిక ఆందోళనలు, భయాలు తొలగిపోవాలంటే లయకారుడైన పరమేశ్వరుడి ఆశీస్సులు అత్యంత అవసరం. ఈ రోజున శివలింగానికి శుద్ధ జలంతో లేదా పచ్చి పాలతో అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండండి.
శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు చేసే జలాభిషేకం మీ మనసులోని అశాంతిని కడిగివేస్తుంది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలను అనగా మారేడు దళాలు సమర్పించండి. మూడు దళాలు కలిగిన బిల్వపత్రాలు త్రిగుణాలకు త్రిశక్తికి సంకేతం. ఇది మీ గత కర్మల ఫలితాన్ని తగ్గించి భవిష్యత్తుపై నమ్మకాన్ని పెంచుతుంది. కుటుంబ ఉన్నత కలహాలు, అపార్థాలు తొలగిపోయి శాంతి కలగాలంటే జగన్మాత అయిన పార్వతీదేవిని ఆశ్రయించడం ఉత్తమ మార్గం. అమ్మవారి పటం ముందు లేదా ఆలయంలో కుంకుమతో పూజ చేయండి. ఎర్రటి మందార పూలు లేదా గులాబీ పూలను అమ్మవారికి సమర్పించండి. ఇది మీ దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలను దూరం చేసి మాంగళ్య బలాన్ని పెంచుతుంది. మరియు ఈ రోజు వీలైతే లలిత సహస్రనామం లేదా కనీసం అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి. పార్వతీదేవి అనుగ్రహం ఉంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ రోజున బుధగ్రహం తులారాశి వారికి అనుకూలించాలంటే ఈ రోజు చేసే దానం చాలా గొప్పదిగా, శక్తివంతంగా పనిచేస్తుంది. ఆవును సాక్షాత్తు ముక్కోటి దేవతల స్వరూపంగా భావిస్తాం. ఈ రోజు ఆవుకు పచ్చి గడ్డిని లేదా నానబెట్టిన పెసలు తినిపించండి. ఇది మీ జాతకంలోని బుధ దోషాలు విద్య మరియు వ్యాపార రంగాల్లో రాణించేలా చేస్తుంది. నిరుపేదలకు లేదా బ్రాహ్మణులకు ఆకుపచ్చని వస్త్రాలు లేదా పెసలను దానం చేయడం వల్ల బుధగ్రహం శాంతించి మీకు రావాల్సిన మొండి బాకీలు వసూలవుతాయి. ఈ పరిహారాలు చేసేటప్పుడు ఏమాత్రం సందేహం లేకుండా సంపూర్ణ విశ్వాసంతో చేయండి. పార్వతీ పరమేశ్వరులు నా వెంటే ఉన్నారు, వినాయకుడు నా అడ్డంకులు తొలగిస్తాడు అనే దృఢ సంకల్పంతో ఉండండి. మీ మనసులోని నిజాయితీ కలిగిన ప్రార్థన దేవుడి చేరుతుంది. ఈ రోజు మీరు చేసే ఈ చిన్న చిన్న ప్రయత్నాలు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు నాంది పలుకుతుంది. ఈ పరిహారాలు మీ జీవితంలోని చీకట్లను తొలగించి వెలుగు నింపాలని కోరుకుంటున్నాను. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతామే మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.